చలో 2 బ్రెత్ అయింది. మళ్ళీ సేమ్ బ్రీతింగ్ రాలే, ఏం రాలే. నెక్స్ట్ 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30. చాలు 30. నెక్స్ట్ బ్రీత్, మళ్ళీ 2 టైమ్స్ బ్రీత్. అది ఓకే. పల్స్ వచ్చింది.
అటెండర్ క్యాడర్ ఎవరైనా రావాలి.
మళ్ళీ ఏం చేయాలి? రికవరీ పొజిషన్లో ఇట్లా పెట్టాలి.
శ్రీనివాస్,
పొజిషన్లో పెట్టి కాలు బెండ్ చేయాలి.
శారద ఉన్నారా? ఒక లేడీ.
సో ఆ పేషెంట్ సేవ్ చేయడానికి ఎలా చేస్తారో ప్రాసెస్ ఎట్లా చూపించండి రోయ్. రైట్, ఒక నిమిషం. ఇక్కడ ఏం చేస్తుండు? పొట్ట మీద తడుతుండు. పొట్ట మీద తట్టుడు కాదు, ఛాతీ మీద తట్టాలి. హలో హలో అని గట్టిగా అరవాలి. అప్పుడు సార్కి చెవుల దగ్గర వినిపిస్తుంది. హలో హలో ఇలా.
1001, 1002, 1003, 1004, 1005, 1006, 1007, 1008, 1009, 1010.
ఓకే, పల్స్ ఉందా? లేదు. ఓకే, శ్వాస కూడా లేదు. ఓకే, నెక్స్ట్ ఎట్లా చేస్తారు? బాడీ స్ట్రేట్, మోకాలు స్ట్రేట్. 1 2 3 4 5. చేయి లేపుతుండు సార్, మీరు బతికినట్టు. 5 6 7 8 9 10 11 12 13 14 15 16. నాకంటే ముందే చేస్తుండు. కాబట్టి ఇట్లా ఇది రాంగ్ ప్రాసెస్. ఏం చేయాలి ఇప్పుడు మేడం?
ఇది వంగట్లేదు చూడండి. షోల్డర్ పైన బలం పెట్టుకొని ఇట్లా
మీరేం చేస్తున్నారు? ఇట్లా చేస్తున్నారు. ఇట్లా చేస్తే సార్ నెక్స్ట్ ఇట్లా ఇట్లా చేయాలి.
4, 5.
సో నేను చేయలేపుతున్నానా? బాడీ ఎంత స్ట్రేట్, కరెక్ట్ నా చెస్ట్ ఆయన చెస్ట్కి స్ట్రేట్ ఉంది, ఇది చూడండి. తర్వాత 1 2 3 మనం సేవ్ చేయాలి. ఓకే, జస్ట్ ఓన్లీ షోల్డరే.
షోల్డర్ మాత్రమే మన పైకి.
ప్రెషర్ అంతా ఎల్బో.
కాపాడిండ్రు, బతికిండు. నెక్స్ట్ పొజిషన్.
అటెండర్.
ప్రాక్టీస్ కావాలంటే రెగ్యులర్ రోజు ఉండాలి సార్
అవును.
అవునా?
క్లాసెస్. మన ఆఫీస్లో మనకు రోజు మనమైనా పర్ఫెక్ట్ కావాలి కదా సార్.
సో ఒక పని చేద్దాం, మన సార్కి పర్మిషన్ తీసుకొని 5000, 6 6000, 7 7000, 8 8000, 9 9000, 10 10,000 ఉందా? ఉందా? అయితే ఉందట. సరే, సింపుల్గా ఉండాలి, ప్యారలల్గా ఉండాలి. ఓకేనా? చేయండి. 1, అది ఆ సౌండ్ రావాలి. 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30. Breathe తీయండి. ముక్కు చున్నీ అన్న తీయాలి
ఇప్పుడు ఇక్కడ ఆడ మగ తేడా చూడొద్దు, ప్రాణం రక్షించాలి. ఆడ మగ ఏముంది ఇక్కడ?
అంతే. మీరు ఫస్ట్ శ్వాస తీసుకొని బ్రీతింగ్ ఇవ్వాలి. ఓకేనా? మేడం ఇప్పుడు ఒక సైకిల్ చేసింది, బ్రీతింగ్ ఇంకా కెరోటిడ్లో ఏం మార్పు లేదు. ఇంకొక సెకండ్ సైకిల్ చేసింది, కానీ మేడం అలసిపోయింది. Very good, very good, clap కొట్టండి. 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30 అయిపోయింది. వరకు చేస్తూనే ఉండాలి. ఇప్పుడు సెకండ్ సైకిల్ కూడా రాలే. ఓకే, థర్డ్ సైకిల్ చేయాలి. సరే, కంటిన్యూ అయిపోయింది. గడ్డి తిన్నట్టే, ఫ్రై తింటే గడ్డి తిన్నట్టే. ఏం చేయాలి? దాంట్లో కూడా చాలా ఇంపార్టెంట్ ఏంటంటే చింతపండు చాలా తక్కువ వేయాలి. చాలా మన ఊర్లలో ఎట్లా అంటే చింతపండు కింద వేసేసి పుల్లగా చేసి చాలా తక్కువ వేయాలి, టమాటా ఎక్కువ వేయాలి. టమాటా ఎక్కువ వేయడం వల్ల ఏమవుతుందంటే దానిలో ఉన్న ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఎంత కావాల్సిన అంత ఉంటుంది కాబట్టి చింతపండు వేయడం వల్ల ఆ పులుపు ఏం చేస్తుందంటే దాంట్లో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ని తగ్గిస్తుంది. సో కాబట్టి మనం అట్లాంటి డైట్ తీసుకోవాలి. ఓకే, ఇంకొకటి, ఇవి ఇట్లయిందా, చాలామంది ఫారెన్ కంట్రీస్లో వాళ్ళు వెళ్ళండి మీకు స్వెట్టింగ్ రాకుండా, అట్లానే మన బాడీలో కోకోనట్ ఆయిల్ ఏం చేస్తారంటే మన బాడీలో ఉన్న బ్యాడ్ కొలెస్ట్రాల్ని బయట పంపిస్తుంది. ఓకే, తర్వాత మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఎంతమంది మార్నింగ్ లేవంగానే నీళ్ళు తాగుతారు? నిజంగా చేయలేపండి, మీరందరూ గుడ్ బాయ్స్, గుడ్ గర్ల్స్. అయితే నీళ్ళు తాగే పద్ధతి ఉంటుంది, ఆ పద్ధతి చెప్తాను మీకు. జన్మలో గుండెపోటు రాదు, లైఫ్లో రాదు. ఎట్లా? ఎర్లీ మార్నింగ్ మీరు 7 o'clock లేస్తారు, 6 o'clock లేస్తారు, అది మీ ఇష్టం. కానీ లేవంగానే ఏం చేయండి అంటే 1 లీటర్ వాటరు గోరువెచ్చని నీళ్ళు చేసుకొని కూర్చొని, కింద కూర్చొని, లేదా మోకాలు నొప్పి ఉంటే చైర్ మీద కూర్చొని నోరు పెట్టి తాగండి. పైనుంచి తాగితే ఏంటంటే ఎయిర్ ఎంట్రీ వెళ్తే గ్యాస్ట్రైటిస్ అవుతుంది.
కాబట్టి మన బాటిల్ మన ఇష్టం, పక్కోనికి ఎందుకు ఇస్తాం? కాబట్టి నోరు పెట్టి తాగాలి. అట్లా తాగడం వల్ల మన బాడీలో డైలీ 1 లీటర్ తాగితే, నేను చెప్తున్నా కదా, సర్వ రోగ నివారణి అమృతం నీళ్ళు, అమృతం చెప్తున్నా కదా, 45 రోగాలు తగ్గిస్తుంది. ఆ లిస్ట్ నేను చెప్పలేను, కానీ అమృతం వాటర్ సర్వ రోగ నివారణి భగవద్గీతలోనే కృష్ణుడు చెప్పిండు. ఆ వాటర్ గురించి ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. ఓకే, అది తర్వాత ఏంటంటే మళ్ళీ తాగినప్పుడు కల్లా గోరువెచ్చని నీళ్ళన్నా నార్మల్ వాటర్ అన్నా తాగాలి. చిల్డ్ వాటర్ పాయిజన్ లాంటిది. చాలామంది చిల్.
గుడ్ మార్నింగ్ అందరికీ. నేను జిల్లా వైద్యాధికారి డాక్టర్ తుకారాం రాఠోడ్. ఈరోజు సిపిఆర్ అవేర్నెస్ డే మరియు మన అబ్దుల్ కలాం గారి జన్మదినం సందర్భంగా ఈరోజు సిపిఆర్ అవేర్నెస్ డేని మనం కండక్ట్ చేయడం జరిగింది. కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మరియు వివిధ శాఖల అధికారుల సందర్భంలో ఇది కండక్ట్ చేయడం జరిగింది. ఈ సిపిఆర్ అనేది లైఫ్ సేవింగ్ టెక్నిక్ అండి. ప్రథమ చికిత్సలో ఒక భాగం. మనం ఇంట్లో ఏ రకంగా అయితే ప్రథమ చికిత్స అని చెప్పేసి మనం రకరకాల మందులు కానీ, బ్యాండేజెస్ కానీ, రకరకాల ఆయింట్మెంట్స్ కానీ మనం పెట్టుకుంటామో, అది ఎంత అవసరమో దానికన్నా ఎక్కువ అవసరం మనకి సిపిఆర్ అండి. ఎందుకంటే మనకి గుండె మరియు శ్వాసకోశ ఇబ్బందులు ఏర్పడి శ్వాస మరియు గుండె ఆగిపోయినప్పుడు దాన్ని మళ్ళీ పునర్జీవింపజేసే ప్రక్రియనే సిపిఆర్. కాబట్టి ప్రతి ఇంట్లో ప్రతి వ్యక్తి కూడా ఇది నేర్చుకొని ఉండాలి. మనం రకరకాల ప్రదేశాల్లో ఉంటాం. మన చుట్టూ వాళ్ళని కూడా మనం రక్షించే అవకాశం ఉంది, మన ఇంటి సభ్యులను కూడా రక్షించే అవకాశం ఉంది. కాబట్టి మనం ఈ టెక్నిక్ని నేర్చుకోవాలి. మరియు మనం నేర్చుకునేది మనతో పాటే ఉండడం కాకుండా మనం ఇంకో 10 మందికి నేర్పించాలండి. ఆ ఉద్దేశంతో మనకు స్టేట్ గవర్నమెంట్ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్తో మనం ఈ ప్రోగ్రామ్ని ఈరోజు కలెక్టరేట్లో కండక్ట్ చేయడం జరిగింది. దీంట్లో కలెక్టర్ గారు మనకు ప్రోత్సహించి చేయించడానికి అవకాశం ఇచ్చారు కాబట్టి కలెక్టర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మరి ప్రతి పత్రికా ప్రతినిధులకు మరియు మీడియా ప్రతినిధులకు అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే, మీరు కూడా ఈ ప్రక్రియ గురించి జనాలకు అందరికీ తెలిసేటట్టు దీన్ని వివరించాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.